చినిగిపోయినాయా?
కుడతా.
కుడితే ఉంటాయా? బయట బయట కుట్టిస్తే మంచిగా ఉండు. హాయ్ చెప్పు ముందర అందరికీ.
హాయ్.
మా సాయిని గవర్నమెంట్ స్కూల్ అయినా సరే బూట్లు వేసుకురావాల్సిందన్నారంట. ఇవి అప్పుడు ఎప్పుడో ఉండయి. అయితే అసలు బాగాలేకపోతే మటుకు బూట్లు అయితే తీసుకుందిలే నాన్న.
వద్దు.
కుట్టుకుంటాడంట మా సాయి బూట్లని. చూపెట్టు దగ్గరికి. హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు పొద్దు నుంచి ఏం రాక తెలియదండి. నేను అంత పండగ, మొన్న అంత పనులు, అసలుకి నేనైతే ఒళ్ళు హోనం అయిపోయింది. నేను సాయంత్రం కూడా ఏ పని చేయాలి అట్టనే పనుకున్నాను. ఇకనైతే పొద్దునైతే ఏం vlog తెలియదు. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాం vlog మటుకు ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఈ వీడియోకైతే ఒక్క లైక్ తీయండి. మేము vlog అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే నేనైతే దూకున్నా. ఇదిగోండి ఇంటికలు చాలా జాగ్రత్త అనమాట. ఇవి ఎంత బంగారం కన్నా ఇవి ఎక్కువైపోయినాయి అనమాట ఇంటికలు. అసలుకి గిన్నెలు కొనబడలేదు అనమాట. చక్కగా ఇవి ఉంటే చాలు మనకి గిన్నెలు వచ్చేస్తాయి అనమాట. అట్లానే ఇంటికలు మటుకు చాలా జాగ్రత్త అనమాట. జాగ్రత్తగా పెట్టేస్తా. ఇక్కడ మా సాయి వచ్చేసి ఆయనకి స్కూల్లో బూట్లు అవసరమని అవి కొంచెం చిరుగున్నాయి, కొత్త బూట్లే అవి, కొంచెం అయితే చిరుగున్నాయి, కుట్టుకుంటా ఉన్నాడు మా సాయి. సాయంత్రం సంధ్యాదీపం అయితే వెలిగించేసిన. వంట అయితే స్టార్ట్ చేస్తా. ఇవాళ మటుకు చుట్టాలు సాగదీస్తున్నా కదా, ఇవాళ మటుకు అట సాగదీస్తున్నా కదా, ఇవాళ చుట్టాలు వస్తా యాపిల్ పళ్ళు అరటి పళ్ళు అయితే పట్టుకొచ్చారు. అంటే వేరే దగ్గరికి పోతాలేండి, వేరే దగ్గరికి పోతా మా ఇంటికి వస్తా తీసుకొచ్చారు అనమాట. నేనైతే ఏమి పూసుకోనండి పెదాలకు కానీ ఏమి పూసుకోను, అందుకని నాకు ఇట్లా ఉంటాయి అన్నమాట పెదాలు. నేను కొట్టిన కొబ్బరికాయ కొంచెం ఎందుకో జిగురు జిగురుగా ఉంది. దీని అయితే కడిగి నీట్గా వాష్ చేసుకునేది గిన్నెలో పెట్టేస్తా. కొంచెం జిగురు అనిపిస్తుంది, దేనికో దానికైతే యూజ్ అవుతుంది కదా, ఏదో ఒకటి చేస్తాను. యాపిల్ పళ్ళు అరటి పళ్ళు అయితే పట్టుకొచ్చారు. సంధ్యాదీపం అయితే వెలిగించేసిన, దేవుడి దగ్గర అయితే పంచదార పెట్టేసిన. ఒక్క టిప్ అండి, ఇదిగో స్టిక్కర్ పోవడానికి అందరికీ తెలిసే ఉండొచ్చు, నేను కూడా యూట్యూబ్లో చూసినాలేండి. కాకపోతే మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ అయితే చెప్తున్నాను. ఈ స్టిక్కర్ పోవడానికి చూపిస్తాను మీకు.
గ్యాస్ మీద అయితే గ్యాస్ మీద పెట్టిన స్టవ్ వెలిగించి ఇదిగోండి లేసి వస్తానే ఉంది. ఈజీగా వచ్చేసింది మంచిగా. నేను కూడా యూట్యూబ్ నుంచి చూసానులేండి, నాకేం తెలీదు. కాకపోతే నా ఛానల్ కూడా ఎవరైనా చూస్తుంటారు కదా, వాళ్ళకి వాళ్ళు ఎవరన్నా చూస్తారని ఈ టిప్ అయితే చెప్పిన. కొబ్బరిని అయితే నీట్గా జిడ్డు తీసేసిన, దీని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇంకా నా రేపు రేపు ఇంకెప్పుడో దీనైతే దేనికో దానికైతే వాడతాను. నీట్గా తీసేసిన దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇక మనం వాడుకునేటప్పుడు తీసుకున్నాక ఫ్రెష్గా ఉంటుంది. లేకుంటే బయట కూడా ఏదో జిడ్డు వచ్చేస్తూ ఉంటాయి ఎందుకని కొబ్బరికాయలు. ఈరోజు వచ్చేసి బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నా. ఈ మధ్య బంగాళదుంప కర్రీ ఎక్కువైపోయింది, తినకూడదు తినకూడదు అనుకుంటానే బంగాళదుంప కర్రీ ఎక్కువైపోతుంది ఈ మధ్య. మా సాయం నిన్న బజ్జీలు చేయమంది తీసుకొచ్చుకున్నాడు, ఇక నాది అట్లానే అయిపోయింది. నిన్న మొక్కజొన్న కంకులు ఉడకబెట్టినా కదా, ఇక వాటితో సరిపెట్టేసుకున్నాను అనమాట. ఇకనైతే ఇంకనేం కూరగాయలు లేవులేండి ఇకన, అందుకని మూడు బంగాళదుంపలు వేసి ఈ పూటకైతే వండేసేస్తా. ఈ పూట వెళ్ళిపోద్ది కదా. ఈ మూడు టమోటాలు, ఒక ఆనియన్, మూడు బంగాళదుంపలు ఈరోజు మా కర్రీ.
బంగాళదుంపలు అయితే పీల్ తీసి పక్కన పెట్టేసిన, సాల్ట్ వాటర్ అయితే వేసేసిన, లేకుంటే బ్లాక్ కలర్ వచ్చేస్తాయి కదా. ఇక ఆనియన్స్ టమాటా కూడా అయితే కట్ చేసిన. ఇకైతే కర్రీ ప్రిపేర్ చేయడమే. ఇక నా బియ్యం కూడా పొయ్యి మీద పెట్టేసిన, రెండు ఒకటే సరిపోతాయని.
ఆయిల్ అయితే పోసేసిన, కావాలి జీలకర్ర. నేను ఆల్మోస్ట్ ప్రతి కూరల్లో ఆవాలు జీలకర్ర అంతకన్నా ఏం వేయనండి. ఇక చాలా కూరలు ఇంతే వేసుకుంటా, పచ్చిపప్పు అవన్నీ ఏం వేయను. ఇక నా స్పెషల్ ఎఫెక్ట్ అనమాట, అవన్నీ ఏం వేయనమాట, ఉత్త ఆవాలు జీలకర్ర. ఎందుకంటే దీంట్లో అయితే సాల్ట్ సాల్ట్ వేసేసిన మళ్ళీ నల్లగా అయిపోతాయి కదా, కట్ చేసేస్తా. ఇవి ఇవి ఫ్రై చేస్తూ ఉంటే మంచిగా ఇంకా అవి కోసేస్తాను అనమాట. నేను అట్లా చేసుకుంటా, గబగబా అయిపోవాలంటే నా పనులు. ఇవి ఫ్రై చేస్తూ ఉంటే అవి కోసేసుకుంటే దబ్బున అయిపోద్ది అనమాట నాకు పనులు. ఇదిగోండి ఆవాలు జీలకర్ర అయితే మంచిగా చిటపట్లు ఆడుతున్నాయి కదా, మీకు వినపడుతుంది సౌండ్, మంచిగా చిటపట్లు ఆడుతుంది కదా. మీకు ఎందుకు చెప్తున్నాడు, దీని దీని మీద ఒక కథ కూడా ఉంది, ఒక కథ కాదండి కొంచెం స్టోరీ ఉందన్నమాట. ఒకటి ఆనియన్స్ వేసేసి ఆవాలు జీలకర్ర అయితే ఫ్రై అయిపోయింది.
ఇంకా ఇవి ఇవి వేగడానికి ఎప్పుడు చెప్తానే ఉంటాను, సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇవి వేగడానికి దబ్బున తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే పసుపు కూడా వేసేసిన, ఆయిల్లో పసుపు వేసుకుంటే బాగుంటుంది, మంచిగా పచ్చివాసన కూడా పోద్ది అనమాట. నేను చక్కగా మూత పెట్టేసినామంటే హ్యాపీగా ఇవైతే మగ్గిపోతాయి. సిమ్ములు అయితే పెట్టేసిన అండి, హ్యాపీగా మగ్గిపోతాయి అనమాట. సాల్ట్ అయితే వేసినా కదా తొందరగా, ఎంత తొందరగా అంటే చాలా తొందరగా మగ్గిపోయింది ఆనియన్స్ మటుకు. ఇదిగోండి టమోటాలు కట్ చేసి పెట్టినా కూడా ఇవి కూడా వేసేస్తున్నా. ఇవి కూడా ఒక్కసారి అట్లా కలిపేసేసి మూత పెట్టేసినామంటే మగ్గిపోతాయి. టమోటాలు అయితే మగ్గినాయి మనకు మంచిగా, మంచి టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇక నా బంగాళదుంపలు అయితే కట్ చేసుకున్నా, ఇవి కూడా వేసేస్తా. జరసేపు ఇది కూడా మగ్గనిస్తా కొంచెంసేపు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆయిల్ మగ్గనిస్తాను. ఇది కానీ ఉడకపోతే బంగాళదుంప ఆమె వాటర్ పోస్తా. మగ్గితే మటుకు ఒక్క చుక్క వాటర్ కూడా పోయాను, ఇట్టానే కలుపుకుంది తినేయచ్చు, బాగుంటుంది. మగ్గపోతే మటుకు ఒక్క చుక్క మటుకు ఆయిల్ వాటర్ పోసేస్తా. కొంచెం వాటర్ అయితే పడతాయి, అయితే వేగలేదు. ఒక చుక్క వాటర్ అయితే పోస్తా. మరి ఎక్కువ పోసినా కూడా మెత్తగా అయిపోయి పిల్లలు తినబుద్ధి కాదు పాపం. మా సాయి అయితే మొన్న ఒక రోజు అసలు నోట్లో పెట్టుకోలే, గుజ్జు గుజ్జు అయిపోయిన బంగాళదుంపలు ఇట్లా లేనే లేవు. ఒక చుక్క అయితే వాటర్ పోస్తా. కొంచెం అయితే పోస్తున్నా, ఎక్కువైతే పోయాను. దగ్గరికి అనమాట ఈ కర్రీ వచ్చేసి మా ముగ్గురికే కాబట్టి మస్తు అయిపోద్ది కర్రీ ఈ పూటకి. కొంచెం అయితే ఆయిల్లో మగ్గింది, ఇంకొంచెం వాటర్లో మగ్గిపోద్ది. కొత్తిమీర కరివేపాకు ఏమి లేవులేండి. ఇక నా ఈ పూటకి ఇట్లా అయితే మూత పెట్టేస్తా. చూద్దాం మన కర్రీ ఎంతవరకు వచ్చిందా. ముక్క ఉడికిందంటే చాలు. ఇక్కడ టమాటాలు ఆనియన్స్ అంటే ఉడికిపోయినాయి అనుకోండి. మంచిగా ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకా ఎక్కువ నీళ్ళు పోసినా అంటే గుజ్జు గుజ్జు అయిపోయి బంగాళదుంపలు అయితే పాప పిల్లలు నోట్లో పెట్టుకోలేరు, మెత్తగా అయిపోద్ది. ఇకనైతే నా దగ్గర చిన్నులపాయ కారం అయితే ఉంది, కొద్దిగా వేసుకుంటే భలే ఘాటు ఉంది. మా కారం తెల్లగా ఉన్నా కూడా కొద్దిగా వేసుకుంటే అసలు నోట్లో పెట్టుకోలేకున్నారు మా వాళ్ళు, అందుకని కొంచెమే వేస్తున్నా. అర స్పూనే వేసిన. చిన్నులపాయ కారం కదా ఇంకా ఘాటు ఉంటుంది, ఎందుకంటే చిన్నులపాయ ఘాటు ఉంటాయి కాబట్టి కొద్దిగా అయితే కారం వేసిన.
ఈ కూర కొంచెం కలుపుకున్న అన్నం అంతా తినేయచ్చు మంచిగా. మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కరివేపాకు అయితే ప్రస్తుతానికి లేదు. కర్రీ కారం వేసినాం కాబట్టి జర కొంచెం కలపాలి, లేకుంటే కొంచెం గడ్డలు ఉందనుకో పాపం అది ఒకరికే పోద్ది. ఇంకా నా రయ్యమంటలు ఎగుస్తారు మన మన మీదకి. రెడీ అయితే అయిపోయిందని మూత అయితే పెట్టేస్తా. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నా. అన్నం కూడా అయితే వండేసుకున్నా వేడిగా, ఇంకా తినుడే.
వేడి వేడి అన్నం బంగాళదుంప కర్రీ రెండు వేడిగానే ఉండయి. మంచిగా వెదర్ చల్లగా ఉంది. ఇంట్లో వెదర్ చల్లగా ఉన్నప్పుడు వేడిగా తింటేనే బాగుంటుంది కదా. ఒక ముద్ద కూడా ఎక్స్ట్రా వెళ్తుంది అనమాట మంచి కడుపులోకి. ఇకనైతే నేనైతే మటుకు అన్నం ముద్దలు కట్టుకుంటానండి. ముద్దలు కట్టుకుని తినడమే నాకు ఇష్టము. ఎప్పుడైనా సరే ఏ కర్రీ అయినా సరే ముద్దలు కట్టుకుంటాను, నాకు బాగా ఇష్టం అనమాట ముద్దలు కట్టుకుని తినేది. ఇట్లా వీళ్ళు ఎంతమందికి ఇష్టమో అట్లా తినేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టిన. అట్లయితే నాకు తినబుద్ధి అవుద్ది. ఏందో చాలామంది ఇట్లా ఏళ్ళతో గోళ్ళతో తింటారు, నాకైతే అసలు చేత కాదు. ఇకనైతే వీడియో తీసుకుంటా తింటుంటే మా సాయి మా వారిద్దరు కలిసి నన్ను నవ్విస్తున్నారు అనమాట. అదే నవ్వుకుంటా ఉన్నాను. ఏం చేస్తా చెప్పండి, మనకేమో వీడియోలు పిచ్చి, వీళ్ళకేమో మనల్ని ఎగతాళి చేసే పిచ్చి. సర్లే పోనీ అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ అండి.